చంద్రబాబు పవన్ ల మేనిఫెస్టోను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఉత్తర వైసీపీ అభ్యర్థి కే.కే రాజు. కూటమి మేనిఫెస్టోతో మరోసారి ప్రజలను మోసం చేసేందుకు చంద్రబాబు అండ్ కో సిద్ధమవుతున్నారని ఉత్తర వైసీపీ అభ్యర్థి కే.కే రాజు అన్నారు. చంద్రబాబు పవన్లు విడుదల చేసిన మేనిఫెస్టోను తాకడానికి కూడా బీజేపీ నాయకులు ముందుకు రాలేదంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. ఏమాత్రం ఓటు బ్యాంకు లేని బీజేపీ ఈ కూటమికి సహకరించలేదన్న విషయం స్పష్టమైందని చెప్పారు. నవరత్నాల ప్లస్ తోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమంటున్న ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజుతో మా bureau chief Chittibabu face to face.
ఉత్తర ఉత్తర వైసీపీ అభ్యర్థి కే.కే రాజు ఈరోజు విషయాలు చెప్పండి, మేనిఫెస్టో చెప్పండి.
ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల కూటమి మేనిఫెస్టో ఒక అబద్ధాలు, అసత్యాలతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని కొన్ని కాపీ పేస్ట్ చేసి కొన్ని అమలు కాని సరే ఓట్లు వేయించుకున్న తర్వాత మనం చేయాల్సిన పని ఏముందిలే అనే ధోరణి మళ్ళీ ఆ మేనిఫెస్టోలో కనపడింది. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే ఆ మేనిఫెస్టో బీజేపీ పార్టీ టచ్ చేయని కూడా టచ్ చేయలేదు. మేనిఫెస్టోని ముట్టుకోవడానికి కూడా బీజేపీ నాయకులు ఇష్టపడలేదు. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది బీజేపీ నాయకులకి ఈ మేనిఫెస్టో మీద ఇంట్రెస్ట్ లేదు. బీజేపీకి నాయకులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు పైన, ఈ ప్రాంత ప్రజల గోడుపైన, వాళ్ళకి ఇక్కడ ఎలాగో ఓట్ బ్యాంక్ లేదు కాబట్టి ఈ ప్రాంత ప్రజలపైన ఎలాంటి ప్రేమ లేదు. ఈ ప్రాంతంలో ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలనేది బీజేపీకి పెద్దగా వాళ్ళు పట్టించుకున్న పాపాను పోలేదు. కాబట్టి ఏ ఈ నిన్న మేనిఫెస్టో విడుదల ద్వారా వాళ్ళు ఐక్యత లేదు. రెండోది, అమలు కాని మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నాడు అనేది, ఒకవేళ అమలు అమలు అందులో దానికి కూడా బీజేపీ ఆమోదం లేదని తెలిసింది. ఏది ఏమైనా ఇది చాలా దురదృష్టమైన సంఘటన. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు తాకట్టు పెట్టడం జరిగింది. నీవు కూటమిగా ఉండి నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్న ఒక పార్టీకి సంబంధించి కూటమిలో ఉన్న బీజేపీ పార్టీ ప్రజలకి ఇచ్చే ప్రజలకి సంక్షేమ పథకాలకు సంబంధించి మేనిఫెస్టోని ముట్టుకోకుండా పక్కకు తోస్తారంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి జరిగిన అవమానం. నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జరిగిన అవమానంగా మనం భావించాలి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా రేపు అద్భుతమైన మేనిఫెస్టోని ఏదైతే జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారో దాన్ని నూటికి నూరు శాతం అమలు చేసి తీసి తీరుతారు.
ఇదే నూటికి మేనిఫెస్టో ద్వారాగా టీడీపీ నాయకులు చేస్తున్నటువంటి అస సాధ్యం కాని హామీలతో రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదని నేపథ్యంలో జగన్ ఇచ్చినటువంటి నవరత్నాల మేనిఫెస్టో అందరినీ కాపాడుతుందని కేకే రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ నుంచి.